ఏంటి అక్క చీరలు చూపిస్తుంది, పని పాట ఏం లేదనుకుంటున్నారా?
ఏం లేదండి. మా ఊర్లో
అవునండి. పెద్ద పండగ అని చెప్పానుగా. ఆ పండక్కి అందరూ చీరల అంకుల్ని పిలిచి మరీ ఇంటింటికి చీరలు తీసుకుంటున్నారండి. ఇంక ఇంటింటికి అందరు చీరలు తీసుకుంటే మనం తీసుకోపోతే ఎలా ఉంటదనేసి నేను కూడా చీరల అంకుల్ని పిలిచానండి. ఈ అంకుల్ ఏంటంటే రాజమండ్రి అంకుల్ వాళ్ళది. ఆ అంకుల్ తెచ్చే చీరలు క్వాలిటీ బాగుంటది, కలర్ పోదు, నెంబర్ 1 ఉంటాయండి. ఏ శారీ తీసుకున్నా గ్యారంటీ ఇవ్వచ్చు అన్నట్టు. అందుకనే అంకుల్ మీద నమ్మకంతో ఇంకా పండగ అంటే మామూలుగా ఉంటుందా అనేసి అంకుల్ ఇంటికే పిలిచామండి. ఇంకా మా ఇంట్లో హడావిడి చూడండి, నేను పోయానంటే మా ఇంటి చుట్టూరోళ్ళందరినీ పిలుచుకుంటానండి. ఎందుకంటే అలా ఉంటది మన సందడి, మరి మామూలుగా ఉంటది ఏంటి? ఎందుకంటే మనం వచ్చామంటే ఆ మాత్రం ఉండకపోతే అందరూ సంతోషంగా సరదాగా పెట్టాలి కదా. ఉన్న 2 రోజులైనా అందరితో సరదాగా ఉండాలని నా కోరిక. ఈ లోపల అంకుల్కి చీరలు చూపించి చూపించి వాటర్ కూడా అయ్యాయండి. ఆఖరికి అంకులు మాతో వరలేక మరి చెంబుడు నీళ్ళు తాగాడు అనుకోండి. ఎందుకంటే అంత కష్టపడ్డాడు మీ ఊరిచ్చే ఊరుడికి. మామూలుగా ఉంటుందా మరి మన ఊరుడు? మీ అందరికీ తెలుసు కదా. ఇంకా అంకుల్ని పిలిచి మరి చీరలు తీసుకున్నాం. ఈ సందులో మా బజార్లో మొత్తం హడావిడి హడావిడి, అందరూ మా ఇంటికి రావడం, కూర్చోవడం, చీరలు అందరు సెలెక్షన్ చేసి ఒక్కదాన్ని పిలిచినందుకు అందరు వచ్చిన వాళ్ళు అందరు చీరలు కొన్నారండి అంకుల్ దగ్గర. అంత బాగున్నాయి. ఇంకా పిల్లలు ఆడాడు, పిల్లల గోల మామూలుగా లేదండి. అందరూ నవ్వుతూ సంతోషంగా ఎంత హ్యాపీగా ఉన్నారు చూడండి. ఆ లోపల మా మేనమామ వస్తే కూడా ఇంకా మాతో కాసేపు ఎంజాయ్ చేశాడండి. ఎందుకంటే మనం చనిపోయే రోజు ఏం తీసుకెళ్ళమండి, బతికిన సేపే అందరితో సరదాగా సంతోషంగా ఎంజాయ్ చేయాలనేది నా కోరిక. అందుకనే ఈసారి పండగకి మొత్తం ఖర్చు నేనే పెట్టానండి అమ్మ వాళ్ళకి. ఎందుకంటే అమ్మకి షుగరే, నాన్నకి షుగరే, ఏం చేయను, నాకు తప్పదు. ఎందుకంటే అమ్మ నాన్న వల్లనే నేను ఈరోజు ఇండస్ట్రీలో మంచి పేరు తెచ్చుకున్నాను అనేసి అందరికీ ఈ చీరలు తీసుకున్నానండి. అందరికీ మంచి మంచి కాస్ట్లీ శారీసే తీసుకున్నాను. ఎందుకంటే పండగంటే మామూలుగా ఉంటుందా మరి? నేను తీసుకున్న చీరలు అంటే ఆ మాత్రం ఉండపోతే ఎలా చెప్పండి. మరి అమ్మ నాన్న పేరు నిలబెట్టాలి కదా, అందుకని నేను అందరికీ చీరలు తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి కదా శారీస్. నాకైతే ఎన్ని చీరలు వచ్చినాయో కూడా ఒక వీడియో పెడతాను మీకు. అంత హ్యాపీ అనిపించింది. అమ్మ నాన్న ఫేస్లో సంతోషం ఆనందమే చూడాలనేది నా కోరిక. ఎందుకంటే అమ్మకి షుగరు, నాన్నకి షుగర్ నేనే చూసుకున్నాను. ఇంక ఈ లోపల మా ఇంటికి వచ్చిన బంధువులు చూడండి, సందడే సందడి. మా ఇంట్లో కోటి రూపాయలు పెట్టినా దొరకని ఆనందం, సంతోషం, సరదా అన్నట్టు ఈ ఆనందం. ఏంటంటే మా ఇంటికి 10 సంవత్సరాల తర్వాత మా చిన్నమ్మ వాళ్ళు రావడం ఎంతో హ్యాపీగా ఉందండి మాకు. ఎందుకంటే ఈ రోజు కోసం మేము ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఒక పండగ అని చెప్పుకోవాలి. వాళ్ళు పండక్కి రావడం ఒక పెద్ద పండగ మాకైతే. అందరికీ మా అమ్మతోటైతే బట్టలు పెట్టించాను. ఏంటంటే మా అమ్మ ఫేస్లో ఆనందం, మా నాన్న ఫేస్లో ఆనందం చూడాలనేది నా కోరిక. మీ అందరికీ చెప్పానుగా, చిన్నప్పుడు మా అన్నయ్యలు, మా తమ్ముళ్ళు అందరం కలిసి ఎంతో హ్యాపీగా ఉండేవాళ్ళమండి. కాకపోతే చిన్న చిన్న ప్రాబ్లంలో మేము విడిపోయాము. 10 సంవత్సరాల తర్వాత కలిసాము. ఈ దేవుడిని ఎప్పుడు కోరుకుంటా, ఎవరిని విడిదీయొద్దు దేవుడా, అందరితో మేము కలిసిమెలిసి ఉండాలి. మనం చనిపోయే రోజు ఏం తీసుకెళ్ళాం, అందరితో సరదాగా ఉండాలనేసి ఈ పండగకి నేనే ప్లాన్ చేసి అమ్మకి చెప్పాను అందరినీ పిలవమని. కాకపోతే కొంచెం బాధపడ్డాను ఏంటంటే ఈ వీళ్ళు ఇవి శారీ పెట్టేది ఎవరు కాదండి, మా అమ్మ పిన్ని, మీ అందరికీ తెలుసు కదా, శ్రీకాంత్ వాళ్ళ మమ్మీ.
ఈ లోపల మేమైతే మా మేనమామ ఇంటికి కూడా వచ్చేసాము. ఏంటంటే ఈ పండక్కి మా సేనన్న వాళ్ళు, మా నవనీతక్క, మా కవిత వాళ్ళు రాలేదు. ఎందుకంటే వాళ్ళు నన్ను 10 సంవత్సరాల నుంచి పిలవట్లేదు. అందుకని పిలిచినా వాళ్ళు రారు అనేసి, ఏ పండగ చేసినా వాళ్ళు పిలవనప్పుడు ఇంకా మేము ఎలా పిలుస్తామండి? అందుకనే వాళ్ళని ఈసారి మేము పిలవలేదు. కానీ మేమైతే చాలా కొంచెం బాధపడ్డాను. ఆ దేవుడు దయవల్ల ఎప్పటికీ మేము కలవాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను. అందరితో నేను సరదాగా ఉంటానండి. మీ అందరికీ తెలుసుగా, మనం చనిపోయే రోజు ఏం తీసుకెళ్ళమండి. ఈ లోపల మా మేనమామ ఇంటికి వచ్చి బట్టలు తీసుకున్నాము. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాము చూడండి. మా అక్కకు కూడా మా మేనమామ బట్టలు పెట్టిండు. అందరికీ సమానంగా బట్టలు తీసుకున్నాడు. చాలా సంతోషం అనిపించింది మాకైతే. ఈ రోజు కోసమే అండి అందరూ ఎదురు చూసేది. బంధువులు అనేది డబ్బులు పెడితే రారండి. దేవుడిచ్చిన వరమే మన చుట్టాలు. ఆ చుట్టాలతో మనం ఎప్పుడు జీవితాంతం సంతోషంగా ఉండాలనేది నా కోరిక. అందుకని అందరితో సంతోషంగా ఉంటాం. మా అత్తయ్య ఇంటికి వచ్చిన చుట్టాలు చూడండి, మా మేనమామ వాళ్ళ ఇంటికి కూడా అందరి ఇళ్ళలోకి చుట్టాలే అండి. అసలుకే మా బజారు, మా ఊరు కలకల్లాడిపోయింది అనుకోండి. అంత హ్యాపీగా ఫీల్ అయ్యా. అందరూ నాకైతే నా యూట్యూబ్లో వీడియోస్ చూసి మంచిగా పెట్టరా అనేవాళ్ళే. ఏంటంటే నా చుట్టాలు, నా బంధువులు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారంటే ఆ దేవుడిచ్చిన వరం అండి. నిజం చెప్పాలంటే అందరితో నేను సెల్ఫీలు తీసుకున్నాను, వీడియోస్ తీసుకున్నాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కోటి రూపాయలు ఇచ్చినా దొరకని సంతోషమే అండి. బంధువులు అనేది దేవుడిచ్చిన గొప్ప వరము. అందుకనే నేనైతే అందరితో హ్యాపీగా ఉండాలనేది నా కోరిక. నేనైతే అందరితో మాట్లాడుతాను, అందరితో సంతోషంగా ఉంటాను. ఎవరు పిలిచినా వెళ్తానండి ఇప్పటి నుంచి. ఇంకా మామూలు చూడండి, నేను వచ్చిన ఆనందంలో ఎలా తిరుగుతుంది, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా. పెద్దమ్మ అంటే చూడండి, హాయ్ అని చెప్తుంది. ప్రతి ఒక్కరు మా వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?